ఈ ముగ్గులమ్మ మన ఇంటి పక్కన ఉండేది, సిటీ వెళ్ళిపోయింది. అప్పుడే 5-6 ఏళ్ళు అయింది. పండగ వస్తుంది కదా, ఇక్కడికి వస్తుందేమో, ఒక్కసారి మాట్లాడితే బాగుంటుంది. హలో హలో ముగ్గులమ్మ, నేను కంట గుర్తుపట్టావా? మా ఇంటి పక్కనే ఉండేదానివి కదా ఇక్కడ ఈ పల్లెటూరులో. సిటీలో ఉన్నావు అప్పుడే 4-5 ఏళ్ళ నుంచి. ఇక రావా ఇక్కడికి? కాదు అంటే పండగ వస్తుంది కదా, పండగ వచ్చేసరికి గమ్మున మా ఇంటి నువ్వు ముగ్గులు వేసుకొని పక్కనే ఉన్న మా ఇంటి దగ్గర పెద్ద పెద్ద ముగ్గులు పెట్టేదానివి, చాలా చక్కగా కళకళలాడుతూ ఉండేది. అక్కడ ఏం చేస్తున్నావు? ముగ్గులు పెడుతున్నావా? ముగ్గులు పెట్టడం ఏంటి? ముగ్గులు పెట్టించుకుంటారా? ఏంటి ఎలాగా? 30 చుక్కల ముగ్గులకైతే ఒక రేటు, 50 చుక్కల ముగ్గులకైతే ఒక రేటా, 150 చుక్కల ముగ్గులకైతే ఒక రేటా, 1000 చుక్కల ముగ్గులకైతే ఒక రేటా, 2000 చుక్కల ముగ్గులకైతే ఇంకో రేటా? అంత డెవలప్ అయిపోయావా నువ్వు అక్కడ? నువ్వు ఒప్పేసుకుని అందరికీ ఆ చుక్కల ముగ్గులు పెట్టి డబ్బు సంపాదించేస్తున్నావా? అయ్యి బాబోయ్, చాలా బాగుంది, గ్రేటు, చాలా గ్రేట్ నువ్వు. ఇప్పుడు యూట్యూబ్లో డబ్బులు సంపాదిస్తున్నారంటారు, అంతకన్నా నువ్వు చాలా గొప్ప గ్రేటు. అక్కడ ఎవరికి ముగ్గులు రావు, నీ చేత ముగ్గులు పెట్టించుకుంటున్నారు. 30 చుక్కల ముగ్గులకు ఒక రేటు, 50 చుక్కల ముగ్గులకు ఒక రేటు, చుక్కను బట్టి రేటు పెంచేస్తున్నావు అనమాట. అయితే ఇంక ఇక్కడికి రావా? పల్లెటూరు వదిలేసాం మొత్తం. అక్కడ ఏమైనా కొన్నావేటి ఈ మధ్యన? అయితే సంపాదించావా? 4 బిల్డింగ్లు కొన్నావా? అమ్మో, నీ పనే బాగుందే బాబు, వదిలే వదిలే, ఇంకెక్కడికి రావద్దే, అక్కడే ఉండు. శుక్లమ్మ, సుక్కల ముగ్గుల బిజినెస్ చాలా బాగుంది. ఎవరికి రాదు కదా పాపం అక్కడ, నీ బాగా దొరికిందే బిజినెస్. అదే చెయ్యి, అదే చెయ్యి. ఉంటానే, అది కనుక్కుందామనే. అయ్యో ఇక్కడ రావద్దమ్మా, ఇక్కడ నేనేం మీ చేత ముగ్గులు పెట్టించుకొని అంత ఓపిక కెపాసిటీ నాకు లేదు, ఇక రాక ఇక్కడికి. ఏదో పిలిచాను, ఏం చేస్తున్నావు అడుగుదామని. పెట్టేమ్మా ఫోన్ సుక్కలమ్మ, ఫోన్ పెడి. అయ్యే బాబోయ్, ఇది చాలా డెవలప్ అయిపోతున్నది ప్రపంచం. మనుషులు డబ్బులు ఎలా సంపాదించాలంటే అలా సంపాదించేస్తున్నారు, వస్తున్నాయి పడిపోతున్నాయి అంతే. వద్దురా బాబు మనకి.